నమస్కారం, నా పేరు అంజన్ రెడ్డి, పాలచర్ల గ్రామం, రాప్తాడు మండలం, అనంతపురం జిల్లా. నేను పారాకిట్ అనే గడ్డి మందు పొరపాటున చీనీ చెట్లకి స్ప్రే చేయడం జరిగింది మర్చిపోయి. అందువల్ల నేను మళ్ళీ ఒక 2-3 రోజుల తర్వాత ఇట్లా చూసి తోటలోకి వచ్చినప్పుడు రాజు అన్నకి కాల్ చేసి, అన్న ఇట్లా ఆకు రాలుతుందన్న అని చెప్తే, యాంటాక్స్ మొబామిన్ రెండు అన్న వచ్చి చెప్పి కొట్టమంటే కొట్టినందువల్ల కొంత ఈగుర్లు పూత బాగా వచ్చినాయి. రావడం వల్ల నేను తోటి రైతులు కానీ బాగుండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అందరికీ నమస్కారములు.
పూత బాగా వచ్చిందో పట్టుకోరు.
బాగా షైనింగ్, ఫినిషింగ్ అన్నీ బాగున్నాయి.
ఈ ఊర్లో వచ్చింది సార్.
ఇగుర్లు.